తాజాగా ఒక వ్యక్తి ఆన్లైన్లో ఐస్ క్రీమ్ ఆర్డర్ పెడితే అది తింటా తింటా ఉండగా నోటికేదో అడ్డం తగిలినట్టు కనిపిస్తే చూసేసరికి అది చేతి వేలు. ఒకసారిగా షాక్కి గురయ్యి ఆమె కంప్లైంట్ చేసింది. తాజాగా దానికి సంబంధించినటువంటి ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది. అదే ఈ వార్త. 15 రోజుల క్రితం ముంబైలోని మలాడ్ ప్రాంతానికి చెందిన డాక్టర్ ఓర్లెం బ్రెండన్ సెర్రావో తన సోదరితో కలిసి ఐస్ క్రీమ్ తినాలని తలచి ఎమ్మో బటర్ స్కాచ్ ఫ్లేవర్ 3 కోన్ ఐస్ క్రీమ్లను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. కొంత సమయానికి ఆన్లైన్ డెలివరీ సంస్థ ఇంటికి డెలివరీ చేయగా దాన్ని తినడం ప్రారంభించిన కొద్దిసేపటికే నోటికి ఏదో తగిలినట్లుగా అనిపించింది. వెంటనే పరీక్షించి చూడడంతో కోన్ ఐస్ క్రీంలో 2 అంగుళాల మనిషి వేలు బయటపడడంతో కంగు తిన్నది. వెంటనే పోలీసులను కలిసి ఫిర్యాదు చేసింది. డాక్టర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు చేపట్టగా విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూశాయి. పూణేలోని ఐస్ క్రీం ఫ్యాక్టరీలో పనిచేసే ఓంకార్ పోటే అనే వ్యక్తి ఐస్ క్రీం నింపుతుండగా ప్రమాదవశాత్తు చేయి మిషన్లో పడి మిడిల్ ఫింగర్ తెగిపోయినట్లుగా గుర్తించారు. అయితే మనిషి వేలు తెగిపడిపోయినా కూడా ఐస్ క్రీమ్ని పారేయకుండా నిబంధనలకు విరుద్ధంగా ప్యాక్ చేసి మార్కెట్లోకి కంపెనీ విడుదల చేసింది. ఇలాంటి దుష్టమైనటువంటి కంపెనీలు ఫుడ్ ప్రొడక్ట్స్ తయారు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా ప్రమాదమే పొంచి ఉంది. ఈ వార్త చదువుతూ ఉంటేనే నాకు అదొక రకంగా ఉంది.